చిన్నపిల్లల్లో టీకాలు వేయడం అనేది చాలా అంటే చాలా ముఖ్యమైనది. పైగా చిన్నపిల్లల్లో పుట్టిన వెంటనే పిల్లల్లో BCG vaccine and hepatitis B vaccine అనేది కంపల్సరీగా అప్పటికప్పుడు పుట్టిన పిల్లల్లో 24 గంటల లోపు వేయాలి. అసలు టీకాలు వేయకపోతే ఏమవుతుందంటే మనకి చిన్నపిల్లల్లో మనము వాళ్ళకి నోరు లేదు కదండి, వైకల్యం వచ్చే అవకాశం ఉంటుంది, అలాగే జబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది, ఇమ్యూనిటీ పవర్ అనేది తగ్గిపోతుంది. ఇలాంటివన్నీ కూడా ప్రాణానికి ప్రమాదమయ్యే కొన్ని కారణాల కింద మారుతాయి అన్నమాట. అందుకని పుట్టిన వెంటనే పిల్లల్లో టీకాలు వేశారా లేదా అనేది క్రమబద్ధంగా ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన విషయం. ఇంకొకటి ఏంటంటే మీకు అంగన్వాడీ బుక్ అనేది ఇస్తూ ఉంటారు. అంగన్వాడీ బుక్లో అసలు ఎప్పుడు వేయాలి, ఏం చేయాలి అనేది కంపల్సరీగా ఉంటుంది. అలాగే పుట్టిన బిడ్డల్లో ఈ రెండే కాకుండా పోలియో చుక్కలు కూడా వేస్తారు. ఏ వైకల్యం రాకుండా ఉండడానికి పోలియో చుక్కలు కూడా వేస్తారు. ప్రతిసారి ప్రతి 5 సంవత్సరాల పిల్లలు 5 సంవత్సరాల లోపు పోలియో చుక్కలు ఎప్పుడైతే వేస్తున్నారో అప్పుడు కంపల్సరీగా మీ పిల్లలకి పోలియో చుక్కలు వేయించండి. 5 సంవత్సరాల లోపు ఎవరైనా సరే ప్రతిసారి పోలియో చుక్కలు అయితే వేయించాలి. ఇంకా చంటి బిడ్డల్లో ఈ వ్యాక్సిన్ వేయడం వలన మనకి ఆర్గన్స్ అనేవి పెరిగి మంచిగా మెచ్యూరిటీ లెవెల్స్ అయ్యి ఇమ్యూనిటీ పవర్ బూస్టర్ అనేది వస్తుంది. అసలు ఎప్పుడు వేయాలి అనేది అంగన్వాడీ బుక్లో ఉంటుంది. అప్పుడు మీరు క్రమబద్ధంగా వేసి లేకపోతే వాళ్ళు ఇన్ఫామ్ చేయడం అనేది జరుగుతుంది. లేదు అంటే కనుక మీ పక్కనింటి వాళ్ళు వెళ్తుంటా ఉంటారు కదా, అప్పుడు మీరు తెలుసుకోవాలి ప్రతి ఒక్కటి. మీకు బిడ్డ పుట్టడమే కాదు, అసలు బిడ్డకి ఏమేమి టీకాలు వేయిస్తారు, అసలు ఎప్పుడు వేయిస్తారు అనేది చాలా ముఖ్యమంటే ముఖ్యమైన గమనిక. ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రి మీకు అన్నీ ఇస్తుంది, లేకపోతే అంగన్వాడీ సెంటర్స్లో అయినా వేస్తూ ఉంటారు ఇలాంటివి. మీరు బుక్లో ప్రతి ఒక్కటి కూడా మార్క్ చేయించుకోవాలి. మీరు ఎప్పుడు వేయించుకున్నారు, పుట్టిన వెంటనే బీసీజీ, హెపటైటిస్ బి, అలాగే పోలియో చుక్కలు వేయించుకున్నారా లేదా, ఇది ఎన్నోసారి, అలాగే 5 సంవత్సరాల లోపు టీకా వేయించుకున్నారా లేదా, పిల్లలకి వేయించారా లేదా అనేది కంపల్సరీగా తెలుసుకోవాలి. తల్లికి కూడా ఉంటుందా అంటే కనుక ఆఫ్టర్ డెలివరీ తల్లికి అయితే ఏమీ ఉండదండి, బిడ్డకి మాత్రమే ఉంటుంది. ఇక్కడ బిడ్డ సంరక్షణ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు మీ మీద కంటే కూడా ఈ నుంచి బిడ్డ మీద ఎక్కువ సంరక్షణ అనేది పెడుతూ ఉండండి. అప్పుడు వెంటనే మీకు ఇవన్నీ కూడా తెలుస్తూ ఉంటాయి. కార్డులో ప్రతి ఒక్కటి కూడా ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి రాసుకోండి. గ్రామంలో వార్డు, మీ వార్డు ఎక్కడ ఉంటుందో అక్కడ మీ అంగన్వాడీ టీచర్ ఎవరో, మీ అంగన్వాడీ వర్కర్ ఎవరో, ఆశా వర్కర్ ఎవరో వాళ్ళతో మీ అంగన్వాడీ బుక్కునంతా కూడా ఫిలప్ చేయించండి. అసలు అన్ని టీకాలు వేయించామా లేదా అని టిక్ చేయించండి. ఇవన్నీ కూడా గమనించుకొని మీరు మైండ్లో పెట్టుకొని మీ బిడ్డల్ని మీరు కాపాడుకోండి. ఒకళ్ళు వచ్చి మనల్ని కాపాడుతారు అనేది ఆశ నెరవేరదు. మీరు మీ బిడ్డల్ని కాపాడుకుంటూ ఉండాలి. అందుకనే తల్లి చాటున ఎప్పుడు బిడ్డ అలా ఎదుగుతూ ఉంటుంది. మీరు కూడా మీ బిడ్డల చాటున అంటే మీ బిడ్డల్ని మీ తల్లి చాటుగా పెట్టుకొని ఎదిగించండి. ఈ టీకాలు వేయడం మానవద్దు. టీకాలు ప్రతి ఒక్కటి కూడా వేయించండి. Thank you for watching. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.